Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా సెప్టెంబర్ రెండు అంటే వెంటనే గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను ఎదురొడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న వ్యక్తి జనసేనని. ఎన్నో ఓటములు ఎదురైనా విజయం కోసం ముందుకు సాగి ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరు. ప్రజాసేవకు అంకితమవ్వాలనే లక్ష్యంతో జనసేన పార్టీని స్థాపించారు ఆయన. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీతో కలిసి పోటీ చేసిన జనసేన వంద శాతం స్ట్రైక్ రేటుతో విజయం సాధించింది. ఈ విజయం వెనుక పవన్ కళ్యాణ్ గారి కఠోర శ్రమ దాగి ఉంది. సోమవారం పవన్ కళ్యాణ్ గారి యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఆరవ ఒడిలోకి అడుగుపెట్టబోతున్నారు. ఇప్పటివరకు ఓ సినీ స్టార్గా పవన్ కళ్యాణ్ గారు జరుపుకున్న పుట్టినరోజులు ఒక ఎత్తు అయితే, ఈ పుట్టినరోజు ఆయనకే కాదు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ఎంతో ప్రత్యేకమని చెప్పుకోవాలి. ఓ సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు యాభై ఆరవ పుట్టినరోజు జరుపుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు చాలామంది సెలబ్రిటీలు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి ఆయన అమ్మ అంజనాదేవి గారు తాజాగా కాల్ చేశారట. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారట అంజనాదేవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన నటించిన Gabbar Singh cinema rerelease అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.